మన తలరాతలో ఎలా రాసి ఉంటే అలాగే జరుగుతుంది అని కొంతమంది అంటుంటారు. మరికొంతమంది మన తలరాతను మనమే రాసుకుంటాం అని మరికొంతమంది అంటారు. మరి ఈ రెండిటిలో ఏది సరైనది? మన తలరాతను మార్చుకోగలం అన్నది నిజమా? లేదంటే విధిరాతను మనం మార్చలేము అన్నది నిజమా? అసలు మనిషి కర్మల నుండి తప్పించుకోగలడా అనే ప్రశ్న చాలా లోతైనది. మన శాస్త్రాలలో కూడా దీని గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ వీడియోలో మీ జీవితాలను మార్చిపోయే కర్మ యొక్క రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యలతో, ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. ఆ సమస్యలు, కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ ఎందుకు వస్తాయో, ఎలా మీ కర్మలను కరిగించుకొని కష్టాలను తీర్చుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో అందించడం జరిగింది. ముందుగా మనిషి కర్మలు ఎన్ని రకాలో తెలుసుకుందాం. పుట్టిన ప్రతి వ్యక్తికి మూడు రకాల ప్రధాన కర్మలు ఉంటాయి. వీటిలో మొదటిది సంచిత కర్మ, అంటే గత జన్మల నుండి వచ్చిన కర్మ. రెండవది ప్రారబ్ధ కర్మ, అంటే ఈ జన్మలో ఖచ్చితంగా అనుభవించాల్సిన కర్మ. ఇక మూడవది క్రియామాన కర్మ, అంటే ఇక్కడ ఇప్పుడే మనం చేస్తున్న కొత్త కర్మలు. ముందుగా ప్రారబ్ధ కర్మ గురించి తెలుసుకుందాం. ప్రారబ్ధ కర్మ అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు, కానీ నిజానికి ఇది మన జీవితాన్ని నడిపించే ప్రాథమిక శక్తి. ప్రారబ్ధ కర్మ అనేది మన పుట్టుకతో పాటు వచ్చేది. దానిని మరల్చలేం, దాని నుండి తప్పించుకోలేం. ప్రారబ్ధ కర్మ అనేది ఇప్పటికే బయటికి వచ్చిన కర్మఫలం. ఇది మన జీవితంలోకి తీవ్రమైన సమస్యగా, కుటుంబ సమస్యలుగా, విపరీతమైన భయం, నష్టాలు లాంటి రూపాలలో ఎదురవుతుంది. అంటే మన జీవితాలలో కొన్ని కొన్ని విషయాలను మార్చలేని విధంగా ఉంటూ అవి మన జీవితాన్ని కష్టభరితంగా భరించలేని విధంగాను, అదే సమస్య మీ జీవితంలో తీవ్రమైన సమస్యగా ఏర్పడి మిమ్మల్ని బాధిస్తుంది. అంటే ఆర్థికంగానో లేదా ఏదైనా ఒక రిలేషన్ ద్వారానో లేక తీవ్రమైన ఆరోగ్య సమస్యగానో ఇలా వివిధ రకాలుగా జీవితకాలం బాధించే ముఖ్య సమస్యగా వెంటాడుతూ ఉంటుంది. ఇది మనకు ఎందుకు వస్తుంది అంటే పూర్వజన్మలో లేదా చేసిన కర్మ ఫలితాల వలన వస్తాయి. అందుకనే వీటి వలన అధికంగా ముఖ్య సమస్యగా మనల్ని బాధిస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రారబ్ధ కర్మ నుండి మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ ప్రారబ్ధ కర్మలను తొలగించలేకపోవచ్చు, కానీ దీని యొక్క తీవ్రతను అయితే తగ్గించుకోగలుగుతాం. అంటే భరించలేనంత పెద్ద సమస్యగా రావాల్సినది ఒక చిన్న సమస్యగా మారుతుంది. అనారోగ్యంగా రావాల్సింది తేలిక పడుతుంది. భారీగా నష్టం కలగాల్సింది చిన్న teaching గా మారుతుంది. ఇది చాలా మందికి తెలియని పెద్ద రహస్యం.
మరైతే ఈ ప్రారబ్ధ కర్మలను తగ్గించుకొని మీ సమస్యల యొక్క తీవ్రతను, మార్పులను తెచ్చుకునే మార్గం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే మన శాస్త్రాలు చెప్తున్నాయి. అదేంటో వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక రెండవ కర్మ సంచిత కర్మ గురించి తెలుసుకుందాం. సంచిత కర్మ అంటే ఇది కర్మల్లోనే చాలా లోతైన కర్మ. కానీ అర్థం చేసుకున్న వెంటనే జీవితమే స్పష్టంగా కనబడుతుంది. సంచిత కర్మ అంటే మన ఆత్మ నిల్వగా ఉంచిన పాత కర్మలు ఇందులో ఉంటాయి. అంటే గత జన్మలో చేసిన మంచి చెడు పనుల యొక్క ఫలితాలు, భయాలు, దుఃఖాలు, అసూయ, బాధలు, కోపం, లోభం, అహంకారం వల్ల సృష్టించిన నెగిటివ్ కర్మ. వీటిని మనం గతంలో పూర్తిగా అనుభవించని పాత ఫలితాలు. వీటన్నిటి యొక్క ప్రభావాలను పూర్తిగా స్టోర్ చేసేది ఈ సంచిత కర్మ. ఉదాహరణకు మీరు గత జన్మలో వెయ్యి విత్తనాలు వేశారు. వాటిలో వంద మాత్రమే ఈ జన్మలో ఫలిస్తున్నాయి. అంటే ప్రారబ్ధ కర్మలుగా మిగిలిన తొమ్మిది వంద విత్తనాలు నిలువగా ఉన్నాయి. ఇవే సంచిత కర్మ. సంచిత కర్మ ఎందుకని ప్రమాదకరం అంటే ఇది మనలో అజ్ఞాతం లాంటిది. మనలోని సంచిత కర్మ ఉన్నప్పుడు ఆకస్మిక భయాలు, కారణం లేకుండా డిప్రెషన్, అర్థం కాని నష్టాలు, అర్థం కాని శారీరక వ్యాధులు వంటివి పుడుతూ ఉంటాయి. అంటే జన్మ జన్మలుగా చేరి లోపల దాచబడిన అతి పెద్ద బ్యాగేజ్ లాంటిది ఈ సంచిత కర్మ. మరి ఈ సంచిత కర్మ ఎప్పుడు ఫలిస్తుంది అంటే సంచిత కర్మలో కొన్ని భాగాలుంటాయి. అవి ఈ జన్మలో ప్రారబ్ధ కర్మగా, లేని పక్షంలో వచ్చే జన్మలో లేదా కష్ట సమయాలలో ఫలిస్తూ ఉంటాయి. అంటే సంచిత కర్మ అనేది టోటల్గా చాలా పెద్ద అమౌంట్ ఉంటుంది. ప్రారబ్ధ కర్మ అందులో చిన్న భాగం మాత్రమే అని గమనించాలి. మరి ఈ సంచిత కర్మను పూర్తిగా తొలగించగలమా అంటే అవును, సంచిత కర్మను మాత్రమే తొలగించగలిగేది ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అనుభవించాలి, క్రియామాన కర్మ నియంత్రించాలి, సంచిత కర్మ నిర్మూలించాలి. చివరిగా ఈ సంచిత కర్మ అనేది ఒక పెద్ద బ్యాగేజ్. దీన్ని పూర్తిగా తొలగించగలం. మన కర్మలలో అత్యంత చెడుని కలిగించేది ఇదే. సంచిత కర్మ పోయినప్పుడు జీవితంలో మీ కష్టం, దుఃఖం, ఆరోగ్యంలో మార్పులు మొదలవుతూ ఉంటాయి. అర్థం కాని మీ సమస్యలు, చిక్కులు మాయమవుతాయి. కొత్త దారులు, కొత్త శాంతి, సంతోషాలు, కొత్త బలాలు వస్తూ ఉంటాయి. మరి ఈ కర్మను ఎలా తొలగించాలో తెలుసుకునే ముందు క్రియామాన కర్మ అంటే ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. క్రియామాన కర్మ అంటే ఇప్పుడే పుడుతున్న కొత్త కర్మ.
మీరు ఇప్పుడు చేసే ఆలోచన, ఇప్పుడు మాట్లాడే మాట, ఇప్పుడు చేసే పని, ఇవన్నీ రేపటి ఫలితాల యొక్క విత్తనాలు. ఈ క్రియామాన కర్మనే మనం లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క కర్మ సిద్ధాంతంగా వినియోగిస్తూ ఉంటాం. ఈరోజు ఆలోచన రేపటి భావం, ఈరోజు మాట్లాడిన మాట రేపటి సంబంధం, ఈరోజు చేసిన పని రేపటి పరిస్థితి. ఈ క్రియామాన కర్మ మన భవిష్యత్తుకు తాళం చెవిగా పరిగణిస్తారు. ఈ క్రియామాన కర్మ అత్యంత శక్తివంతమైనది. ఎందుకు అంటే మనం ప్రారబ్ధ కర్మని మార్చలేము, తగ్గించగలం. సంచిత కర్మను కరిగించగలం. కానీ క్రియామాన కర్మను పూర్తిగా నియంత్రించగలిగేది మనమే. అంటే ఈ కర్మ ప్రకారం మన కర్మను మనమే నిర్ణయించుకుంటాం. మన భవిష్యత్తును మనం ఈ క్షణంలో రాస్తున్నాం. ఇది అర్థమైతే భయం పోతుంది, జీవితం చేతిలోకి వస్తుంది. ఈ క్రియామాన కర్మ ఎలా పుడుతుంది అంటే ఆలోచనలు, మాటలు, పనుల ద్వారా. భయంతో ఆలోచిస్తే భయంతో కూడిన కర్మ ఏర్పడుతుంది. అసూయతో ఉంటే నష్టకర్మ. ప్రేమతో ఆలోచిస్తే శుభకర్మలు కలుగుతాయి. ఆలోచన అనేది మొదటి విత్తనం అయితే రెండవది మాటలు. మాటలు వెంటనే కర్మను సృష్టిస్తాయి. కఠినంగా మాట్లాడితే కొత్త చెడు కర్మ పుడుతుంది. శాంతిగా ప్రేమగా మాట్లాడితే కొత్త శుభకర్మ పుడుతుంది. మాట అనేది వెంటనే ఫలితాలను సృష్టించే శక్తి. ఇక మూడవది పనులు. మంచి పని మంచి కర్మ ఫలితాన్ని, చెడు పనులు చెడు కర్మ ఫలితాలను, సహాయం అనేది పుణ్యంను, హాని అనేది పాపంను కర్మను సృష్టిస్తాయి. పనులు అనేది కర్మను పూర్తిగా ఫైనలైజ్ చేస్తాయి. అందుకనే మనం లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ క్రియామాన కర్మను అనుసరిస్తూ ఉంటాం. అంటే నెగిటివ్ ఆలోచనల్ని వెంటనే ఆపడం, శాంతి ప్రేమతో కూడిన మాటలను మాట్లాడటం, మంచి పనులను మంచి భావాలను కలిగి ఉండాలి అని చెప్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ మూడు కర్మలను తగ్గించుకుంటూ మీరు ఇప్పుడు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యను తగ్గించుకుంటూ మంచి ఫలితాలను, శుభ సంతోషాలను అందించే ఫలితాలను ఎలా పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో మొదటిది సంచిత కర్మ. అంటే గత జన్మల కర్మల యొక్క బ్యాగేజ్, గతంలో చేసిన మంచి చెడుల యొక్క నిల్వ. ఇవి మనకు భయాలు, అనుకోని నష్టాలు, ఆలోచనలు సరిగ్గా లేకపోవడం, మూడ్ స్వింగ్, అర్థం కాని బాధల రూపాలలో వస్తాయి. అయితే ఈ సంచిత కర్మలను తగ్గించుకోవటానికి మూడు మార్గాలు ఉన్నాయి. వీటిలో మొదటిది ధ్యానం. ధ్యానం వలన గత జన్మల కర్మ యొక్క ముద్రలు, కర్మలు కరిగిపోతాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక రెండవది మంత్రజపం. అది ఏ మంత్రమైనా పర్వాలేదు, లేదా మీకు ఇష్టమైన దైవనామస్మరణ అయినా సరే జపించడం వలన సంచిత కర్మని ఈ శబ్దం దహనం చేసే శబ్ద అగ్నిగా మారుతుంది.
ఇక మూడవది సేవ. ఒకరికి సాయం చేయడం ద్వారా సంచిత కర్మ అనేది తొలగిపోతుంది. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ. అంటే ఈ జన్మలో మీరు తప్పకుండా అనుభవించాల్సిన కర్మ. అది ఆరోగ్య సమస్యలు, ఆర్థిక పరీక్షలు, అనివార్య బాధలు, కుటుంబ సమస్యలు రూపాలలో వస్తూ ఉంటాయి. వీటిని తొలగించలేము, కానీ తేలిక చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనసులో ప్రశాంతత ఏర్పరచుకోవటం. భయపడితే కర్మ అనేది ఎక్కువ అవుతుంది. అందుకే శాంతియుతంగా ఉంటే కర్మ ప్రభావం తగ్గుతుంది. రెండు, అంగీకారం. ప్రారబ్ధ కర్మలను తొలగించుకోవాలి అంటే అంగీకారం అనేది చాలా అవసరం. ప్రారబ్ధ కర్మ వేవ్స్ లాంటిది. వ్యతిరేకిస్తే పెరుగుతుంది, అంగీకరిస్తే మృదువుగా దాటిపోతుంది. దీనిని పూర్తిగా దేవుని మీద పూర్తి నమ్మకం ఉంచినప్పుడు ఈ కర్మ మృదువుగా మారుతుంది. దీనిని కూడా ధ్యానం, నామజపం, మంత్రజపం, సేవాదానం ద్వారా కూడా ఈ కర్మ అనేది మృదువుగా మారుతుంది. ఇక మూడవది క్రియామాన కర్మ. ఇది కూడా మన చేతిలో ఉండే కర్మే. ఈ క్షణంలో మనం ఆలోచిస్తున్నది, మాట్లాడుతున్నది, చేస్తున్నది ఇవన్నీ కూడా మన ఫ్యూచర్ని క్రియేట్ చేస్తుంది. క్రియామాన కర్మను తొలగించుకోవడానికి positive thoughts, positive karma, positive beliefs లాంటివి చేయాలి. దీనివల్ల మీ ప్రస్తుత కర్మ అనేది మారుతూ మీరు చేస్తున్న ఈ కొత్త మంచి కర్మలు అనేవి మీ గతం యొక్క చెడు కర్మలను తొలగిస్తూ మీ జీవితంలో మార్పులను ఏర్పడేలా చేస్తుంది. టోటల్గా మీ జీవితం సమస్యలతో చిక్కుకుపోతుంది అని అనిపిస్తూ ఉంటే అది కేవలం మీ కర్మల యొక్క ఫలితం వలన వచ్చిన సమస్య అని గుర్తించండి. అది సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, క్రియామాన కర్మ వీటిలో ఏదైనా కావచ్చు. కానీ వీటిని కరిగించి లేదా తొలగించుకునే మార్గాలైతే ధ్యానం, దానం, సాయం, మంత్రజపం, దైవకార్యం, positive thinking, positive thoughts, positive karma వీటి ద్వారా ఖచ్చితంగా మీరు ఇప్పుడు అనుభవిస్తున్న ఏ సమస్య నుండి అయినా బయటపడవచ్చు లేదా ఆ సమస్య యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు అని మన శాస్త్రాల్లో చాలా వివరంగా అందించడం జరిగింది. ఈ వీడియో విన్న తర్వాత మీలో ఎంతమంది కర్మను తొలగించుకోవటానికి సిద్ధమై ఉన్నారు? మీ కర్మను తొలగించుకోవటానికి మీరు సిద్ధంగా ఉంటే కనుక నేను నా కర్మను తొలగించుకోవటానికి సిద్ధమై ఉన్నాను అని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీ మాటలు విశ్వానికి తాకుతాయి.